హలో నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం కొత్త రకం స్వీట్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టాను. దానిలో ఒక స్పూన్ నెయ్యి వేసి కరిగే వరకు ఉంచాలి. నెయ్యి కరిగిందండి. ఇప్పుడు మనం ఒక రెండు స్పూన్ల బొంబాయి రవ్వ వేసుకుందాం. బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు దీన్ని వేయించుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఒక కప్పు మిల్క్ తీసుకుందాం, యాడ్ చేయాలి. దగ్గరకు వచ్చే వరకు బాగా రవ్వ ఉడకాలండి పాలల్లో. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు షుగర్ తీసుకుందాం. ఇది అయిపోయిందండి. వేరే బౌల్లోకి తీసుకుందాం. మళ్ళీ ప్యాన్ని స్టవ్ వెలిగించి పెట్టుకుందాం. నేను ఒక పెద్ద సైజు బౌల్లో మిల్క్ తీసుకున్నానండి. పాలను బాగా మరిగించుకోవాలి. ఫోర్ స్పూన్స్ షుగర్ యాడ్ చేస్తున్నానండి ఈ మిల్క్లో. ఇది కస్టర్డ్ క్రీమ్ కండి మనం ఇప్పుడు చేసేది. ఫస్ట్ చేసింది హల్వా, బొంబాయి రవ్వ హల్వా. పాలు బాగా మరుగుతున్నాయి. సగం అయ్యే వరకు మరిగించుకోవాలి. చూసారా, తిక్కుగా అయినాయి.
అయిపోయిందండి, థిక్గా వచ్చేసింది. ఇప్పుడు మనం కస్టర్డ్ పౌడర్ ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ కలుపుకోవాలి. కొంచెం నీళ్ళలో కలుపుకోవాలి. ఇలా వేసేస్తే డైరెక్ట్గా అవి ఉండలు కట్టేస్తాయి అంత వేడిలో వేస్తే. అందుకని నేను చూడు చిన్న బౌల్లో ఒక స్పూన్ కలుపుకుని వాటర్లో కలిపి వేస్తున్నాను. ఇది బాగా తిప్పుకోవాలి. అయిపోయిందండి, దగ్గరకు వచ్చేసింది. కస్టర్డ్ క్రీమ్ రెడీ అయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. బ్రెడ్ స్లైసులు తీసుకుందామండి. ఇప్పుడు ఒక నాలుగు బ్రెడ్ స్లైసుల్ని అవుట్ లేయర్ అంతా కట్ చేద్దాం. కట్ చేసామండి. ఇప్పుడు మనం ఫస్ట్ చేసుకున్న బొంబాయి రవ్వ మిశ్రమం ఉంది కదండి, దాన్ని దీనిలో మధ్యలో పెట్టి రోల్గా చేద్దాం. ఈ బ్రెడ్లో పెట్టి రోల్గా చేసుకుందాం. ఒకటి రెడీ అయింది. ఇలాగే మిగతావి కూడా చేసుకుందాం. చిన్నపిల్లలకి స్వీట్ బాగా నచ్చుతుంది. ఇలా మొత్తం చేసుకున్న ఒక బౌల్లో పెట్టుకున్నాను. మనం తర్వాత చేసిన కస్టర్డ్ క్రీమ్ ఉంది కదండి, ఆ క్రీముని వీటి మీద వేసుకుందాం.
చూస్తుంటేనే నాకు నోరు ఊరిపోతుంది తినాలని. ఓకే అండి, ఇప్పుడు టేస్ట్ చేద్దాం. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోయాను, ఈ స్వీట్ నేమ్ మీరే చెప్పాలి. ఉంటానండి, బాయ్.